రాజకీయాల్లో ప్రత్యర్థులు అనే వాళ్ళు సహజంగానే ఉంటారు. కానీ జగన్మోహన్ లాంటి ప్రత్యర్థినైతే ఇప్పటివరకు Chandrababu నాయుడు గారు తన రాజకీయ జీవితంలోనే చూసుండరు అనేది కొంతమంది రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట. ఎందుకు అంటే ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రత్యర్థే Chandrababu నాయుడు గారికి, అంతకుముందు కాంగ్రెస్ నాయకులు ప్రత్యర్థులే. అయితే తెలుగుదేశం పార్టీకో లేదంటే నారా Chandrababu నాయుడు గారికో Jagan ప్రత్యర్థిగా ఎప్పటి నుంచి మొదలయ్యారు? 2014 నుంచి Jagan ప్రత్యర్థిగా. ఓకే, అప్పుడంటే టీడీపీ అధికారంలోకి వచ్చింది. తర్వాత అప్పుడు అధికారంలోకి వచ్చిన 67 స్థానాల్లో విజయం సాధించారు అప్పుడు. తర్వాత ఏమైంది, ఇప్పుడు 2019లో 151 స్థానాల్లో విజయం సాధించేశారు. ఓకే, ఇప్పుడు 11కు పడిపోయారు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇప్పుడు 11కు పడిపోయినా Jagan ను చూసి ఎందుకు కూటమి ప్రభుత్వం భయపడుతోంది? Jagan ని ఏదో రకంగా ఏదో కేసులో ఇరికించి జైలుకు పంపించాలని ఎందుకు అనుకుంటోంది? ఒకటి ప్రతీకారం, 100% ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటి అంటే మళ్ళీ Jagan ఎక్కడ అధికారంలోకి వచ్చేస్తాడో, ఆయన రాకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే ఒక పటిష్టమైన ఏర్పాటు ఏదో ఒకటి చేయాలి, ఇప్పటి నుంచే ఒక వ్యూహం అమలు చేయాలి, ఇప్పటి నుంచే Jagan ముందరి కాళ్లకు బంధం వేయాలి. అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కానీ చేస్తున్న పని. ఇందులో భాగంగానే ఎందుకంటే ఇలాంటి ప్రత్యర్థిని పూర్తిగా అనగదొక్కకపోతే, ఎందుకంటే ఒక్కొక్క సందర్భాల్లో ఎంత అధపాతాళానికి తొక్కేస్తే మళ్ళీ అంత పైకి లేస్తారనమాట. బంతి చూడండి నేలనేసి అంత గట్టిగా కొడితే అంత గట్టిగా పైకి లేస్తుంది. ఇప్పుడు Jagan విషయంలో ఇంకా పైకి లేవకుండా చేయాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇక ప్రత్యర్థి లేకుండా తనకి చేసుకోవాలి అనుకుంటే కనుక అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ఒక లిక్కర్ స్కామ్ వ్యవహారం అనో, లేదంటే ఇసుక కుంభకోణం అనో, ఇంకో కుంభకోణం అనో, ఏదో కుంభకోణంలో, లేదంటే ఆయన అక్రమాస్తులకు సంబంధించో ఆ కేసు, మొన్న గాలి జనార్దన్ రెడ్డికి 7 ఏళ్ళు జైలు శిక్ష పడిపోయింది. ఇంకా 2 ఏళ్ళు దాటి జైలు శిక్ష పడితే కనుక ఇంకా ఎన్నికలకు అనర్హులు అవుతారు. అలా ఏదో రకంగా చేసి ఇక Jagan ని పూర్తిగా శాశ్వతంగా రాజకీయాలకు దూరం పెట్టేస్తే ఒక బలమైన ప్రత్యర్థిని పక్కన పెట్టడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఒక బలమైన ప్రత్యర్థితో పోరాడి గెలవడం ఎంత కష్టమో 2019 ఎన్నికల ముందు చూసేశారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు Jagan మీద ఉన్న వ్యతిరేకతో, కూటమి మీద ఉన్న సానుకూలతో, లేదంటే Pawan కళ్యాణ్ మీద ఉన్న సానుకూలతో, నరేంద్ర మోడీ మీద ఉన్న సానుకూలతో ఏదో రకంగా కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చేసింది. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. ఇప్పుడే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటేనే Jagan ని మళ్ళీ రాకుండా చూసుకోగలుగుతారు. Jagan లాంటి ప్రత్యర్థిని ఇంకొక మరోసారి చూడకుండా ఉండాలంటే ఇదే సమయం. ఇప్పుడు గనక పట్టు వదిలితే మళ్ళీ ఆయన గనక సీఎం పీఠంలో కూర్చుంటే ఇక మళ్ళీ కూటమినో బాబునో రానివ్వరు అనే భయం అయితే కనిపిస్తోందట. అందుకే ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.